బొబ్బిలి గొల్లపల్లి బైపాస్ రోడ్లో వెలసిన శ్రీ దాడి తల్లి అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు పడి పంటలు బాగా పండి చుట్టుప్రక్కల గ్రామాల్లో ప్రజలు ఆనందంగా ఉండాలని ప్రత్యేక పూజలు చేసినట్లు ఆలయ అర్చకులు పిండిప్రోలు మణికుమార్ శర్మ తెలియజేశారు.
గ్లోబల్ వ్యూ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రామభద్రాపురంలో గత మూడు సంవత్సరాలుగా అత్యుత్తమమైన అధ్యాపకులచే మూడు ఎకరాల కాలుష్యరహిత సువిశాలమైన ప్రాంగణంలో విశాలవంతమైన తరగతి గదులతో గ్లోబల్ వ్యూ సిబిఎస్ఈ స్కూల్ ను నిర్వహిస్తూ సంతోషిస్తున్నాం. మేమందించే కోర్సులు సిక్స్త్ నుండి టెన్త్ వరకు I I T foundation course, intermediate plus I I T plus one year long term free, intermediate plus NEET plus one year long term free, intermediate plus defence, army, navy, air ఫోర్సులలో ఉద్యోగం వచ్చే వరకు శిక్షణ ఇవ్వబడును. విజయనగరం జిల్లా.